Hi friends, welcome back to my channel. ఇంకో వీడియో తొందరగా వచ్చేసాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకున్నారు. ఏదైతే తోటకూర కాడలు పచ్చెనపప్పు వేసి వండామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇదైతే. ఇది తోటకూర కాడలు ఇలా కట్ చేసుకున్నాము మొత్తం మేము. పచ్చెనపప్పు ఉడకబెట్టేసుకొని ఉంచేసాను పక్కన. చూడండి, అంత పలుగ్గా ఉడకబెట్టుకోవాలి. పూర్తిగా మెత్తగా అయితే ఉడకబెట్టద్దండి వాటిని. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక దాకు పెట్టేసి అది హీట్ అయ్యాక ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో ఏమేస్తారు, పోపు దినుసులు వేసేయండి. పోపు దినుసులు అంటారు, తాలింపు గింజలు అంటారు, ఏమంటారో మీరైతే, మేమైతే అయ్యి అంటాం. ఇవి వేసేయండి. అవి కొంచెం బాగా చిటపట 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 ఆడాలి. చూసారా, చిటపటలు ఆడుతున్నాయి. ఇప్పుడైతే తోటకూర కాడలు అనేది వేసేయండి. తోటకూర కాడలు ఇంకా లావు ఉంటాయండి. ఇవి చెక్కు తీసేసాము పైన, అందుకు అలా ఉన్నాయి ఇవి. ఇప్పుడు అది అందులో వేసేయాలి. నేను వేసేసాను, మీరు కూడా వేసేయండి. వేసేసాను, చూసారా ఎట్టా ఉందో, చిటపట చిటపటలాడుతుంది ఇది. తోటకూర కాడలు వేసాక బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు ఉండనివ్వండి, ఉడకనివ్వండి. తర్వాత మూత తీసేసి అది ఉడికిందా లేదా ఎట్టా ఉంది అనేసి చూడండి. అమ్మ నిద్ర వస్తుందండి. చూసారా, ఉడికిపోయింది కదా. ఇందులో ఉప్పు, పసుపు, కారము వేసేయండి. అది పడట్లా పసుపు పసుపు వేసే పడిందిలేండి, సరిపోదని ఇంకొంచెం చేత వేసా. ముందే వేయచ్చుగా ఆ పని. కారం సగం స్పూన్ వేసా. అన్నీ కలిపేసుకోండి. వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరండి, నేనే వీడియో తీసుకుంటా. ఒక్కొక్కసారి వీడియో సరిగ్గా రావట్లా, తీయలేకపోతున్నా. ఒక చేత ఒక చేత వీడియో తీస్తూ ఒక చేత కలుపుతున్నా, అందుకే సరిగ్గా రాలే వీడియో. ఇప్పుడైతే దీన్ని కింద పెట్టేసి అందులో పచ్చెనపప్పు వేసేయండి. అదిగో పచ్చని పచ్చి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా ఇది బాగా ఉడకనివ్వండి. ఇది జీలకర్ర ధనియాలు పౌడరు రెండు కలిపి పౌడర్ చేసాము, అదే అండి అది. ఇంకా ఇదైతే దీంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూసేసుకొని మీరు సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే ఉంచేయండి, అంతే. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి తోటకూర కాడలు. అందుకే మేము వండుకున్నాము. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను, అయిపోయింది కాబట్టి వండుకోవడం. బాగా మగ్గిన తర్వాత దించేయండి, అయిపోయింది అంతే. ఎంతో టేస్టీ టేస్టీగా తోటకూర కాడలు పచ్చిశనగపప్పు కూర. మీరు కూడా ట్రై చేసేయండి ఇంట్లో ఒకసారి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పేసేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో తొందరగా వచ్చేస్తాను. Bye bye. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. Bye friends, bye bye.